అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. సంక్రాంతి కానుకలు అండి. సంక్రాంతి పండుగ సందర్భంగా ఆఫర్స్ ఇవన్నీ పెట్టారు, అవే వేశారు. వైభవంగా వైకుంఠ ఏకాదశి. తిరుమలలో తెల్లవారుజామున ప్రారంభమైన వైకుంఠ ద్వార దర్శనాలు, ఘనంగా శ్రీవారి స్వర్ణ రథోత్సవం. రథోత్సవం ఫోటో కూడా ఇక్కడ చూసుకోవచ్చండి. చాలా ఘనంగా అయితే వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. నిన్న జరిగినటువంటి విషాదం, 2 రోజుల ముందు జరిగినటువంటి విషాదం అది తప్ప మిగిలినంతా కూడా సక్రమంగా హ్యాపీగా ఉంది. నిర్మాణ రంగాన్ని నిలబెడతాం, రియల్ ఎస్టేట్ బాగుంటేనే సంపద సృష్టి, బ్రాండ్ ఏపీతో ముందడుగు. గుంటూరు నరెడ్కో ప్రాపర్టీ షో ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు. రాష్ట్ర ప్రగతి, అమరావతి నిర్మాణంతో పాటు స్థిరాస్తి రంగం అభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్ఘాటించారు. బ్రాండ్ ఏపీ నినాదంతో ముందుకెళ్తున్నామని, నిర్మాణ రంగానికి మళ్లీ ఊపు రావాలని ఆకాంక్షించారు. సమస్యలుంటే పరిష్కరిస్తామని భరోసా కూడా ఇచ్చారు. నరెడ్కో ఆధ్వర్యంలో గుంటూరులోని చేబ్రోలు హనుమయ్య మైదానంలో ఏర్పాటు చేసిన నరెడ్కో ప్రాపర్టీ షోను శుక్రవారం సీఎం చంద్రబాబు ప్రారంభించి మాట్లాడారు. వైకాపా విధ్వంసకర పాలనలో ఆంధ్రప్రదేశ్ వెంటిలేటర్ పైకి వెళ్ళిందని, తాము అధికారంలోకి వచ్చాకే ఆక్సిజన్ అందించి నిలబెడుతున్నామని చెప్పారు. నాటి పాలనలో నిర్మాణ రంగం అడ్రస్ లేకుండా పోయిందని గుర్తు చేశారు. ప్రజలు కూటమిని నమ్మి గెలిపించినందుకు అధికారంలోకి రాగానే రాష్ట్ర పునర్నిర్మాణం ప్రారంభించామని చెప్పారు. రియల్ ఎస్టేట్ రంగం బాగుంటే సంపద సృష్టి జరుగుతుంది. రాష్ట్రంలో 40 లక్షల కుటుంబాల నిర్మాణ రంగంపై ఆధారపడి జీవిస్తున్నాయి. ఇది పరిస్థితి. రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడినటువంటి మాటలు. అందుబాటులోకి విజయవాడ పశ్చిమ బైపాస్, గంటలోపే నగరాన్ని దాటి వెళ్లే అవకాశం. విజయవాడ బైపాస్, పశ్చిమ బైపాస్ అయితే అందుబాటులోకి వచ్చిందంటండి. అంటే ప్రారంభించారనమాట. దానికి సంబంధించి కార్యక్రమం అంటే రహదారి చాలా చక్కగా ఉంది, ప్రయాణాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా స్పీడ్గా వెళ్ళొచ్చు అనేది. అంటే స్పీడ్గా అంటే ఎలా పడితే అలా ఓవర్ స్పీడ్ అని కాదు, త్వరితగతిని ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఆగటాలు లేకుండా, ట్రాఫిక్ లేకుండా వెళ్ళొచ్చు అని. మహాజనహేళ కుంభమేళ, పుణ్యనదీ జలాలు పారవస్యం చెందే భక్తజనాలు తీరాన పరిమళించే ఆధ్యాత్మిక సౌరభాలు వెరసి ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక సమ్మేళనం మహాజనమేళ కుంభమేళ.
మహాజనహేళ కుంభమేళ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది అన్నారండి. మనకైతే తెలియదులే, కానీ వీడియోస్ చూస్తుంటాం కదా, చక్కగా ఉంది. అమరావతి ఓఆర్ఆర్కు ఓకే. 189 కిలోమీటర్లు 6 వరుసలతో నిర్మాణం, 16,310 కోట్ల వ్యయమవుతుందని అంచనా. సారీ, 70 మీటర్ల వెడల్పుతో భూసేకరణ చాలు. ఓఆర్ఆర్ లోపలి వైపే సర్వీస్ రోడ్ల నిర్మాణం. విజయవాడ తూర్పు బైపాస్ వద్దంటూ కొర్రి. మోర్త్ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ కీలక నిర్ణయాలు. Amaravati outer ring road ORR ప్రాజెక్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన 189.4 కిలోమీటర్లు 6 వరుసల యాక్సెస్ కంట్రోల్ ఓఆర్ఆర్ అలైన్మెంట్కు కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ప్రాథమికంగా ఆమోదించింది. ప్రతిపాదిత విజయవాడ తూర్పు బైపాస్ నిర్మాణం అక్కర్లేదని తేల్చేసింది. ఓఆర్ఆర్కు దగ్గరగా తూర్పు బైపాస్ వెళ్తుండటంతో ఇది అనవసరమని అభిప్రాయపడింది. ఓఆర్ఆర్లో 4 చోట్ల స్వల్ప మార్పులు చేయాలని తెలిపింది. గత నెల 20న మోర్త్ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ భేటీ జరగ్గా అందులో తీసుకున్న నిర్ణయాలు తాజాగా వెలువడ్డాయి. కొన్ని మార్పులు చేస్తూ ఆ ఓఆర్ఆర్ ఆ నిర్మాణాలన్నీ చేపడతారంటండి. 8 నోటిఫికేషన్లకు ఉమ్మడిగా జనరల్ స్టడీస్ ఏపీపీఎస్సీ ప్రకటన. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఓ కొత్త విధానానికి శ్రీకారం చుట్టింది. గతంలో జారీ చేసిన 8 నోటిఫికేషన్లకు రాత పరీక్షలను వచ్చే ఏప్రిల్ 27 నుంచి అదే నెల 30వ తేదీ వరకు నిర్వహిస్తామని ప్రకటించింది. ఈ 8 పరీక్షల్లో పేపర్ 1గా ఉండే జనరల్ స్టడీస్ మెంటల్ అబిలిటీ పేపర్ను మాత్రం ఉమ్మడిగా ఏప్రిల్ 28వ తేదీ ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నిర్వహిస్తామని వెల్లడించింది. ఒకే సిలబస్తో పరీక్ష నిర్వహిస్తున్నందున అభ్యర్థులు సన్నద్ధతకు సమయం ఆదా కావడంతో పాటు ప్రశ్నపత్రం రూపకల్పన, మూల్యాంకనం సులువుగా ఉంటుందని ఏపీపీఎస్సీ చైర్పర్సన్ అనురాధ తెలిపారు. మంచి విషయం. 6 నెలల హనీమూన్ అయిపోయింది. అందరూ ఒళ్ళు వంచి పనిచేయాల్సిందే. పల్లె పండుగ గోకులాల ప్రారంభ సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ప్రభుత్వం ఏర్పడ్డాక 6 నెలల హనీమూన్ కాలం అందరికీ అయిపోయిందని, ఇక ఒళ్ళు వంచి పనిచేయాల్సిందేనని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. తన కొత్త ప్రయాణం పిఠాపురం నుంచి మొదలు పెడతానని ప్రకటించారు. నెలలో 2 వారాలు ఇక్కడే ఉంటా అన్నారు. ప్రతి గ్రామం తిరుగుతానని, ఒళ్ళు వంచి పనిచేస్తానని, ఆ తర్వాతే ఓట్లు అడుగుతానని స్పష్టం చేశారు. మంచి మాట. ఏపీ తమిళనాడుకు వర్ష సూచన. 2-3 రోజుల పాటు ఏపీ తమిళనాడులో వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇది పరిస్థితి అయితే.
మా భూముల విషయంలో అధికారుల జోక్యాన్ని నిలువరించండి, హైకోర్టును ఆశ్రయించిన సజ్జల రామకృష్ణారెడ్డి సోదరుల కుటుంబ సభ్యులు. వైఎస్ఆర్ జిల్లా సీకే దిన్నె మండలం పరిధిలో తమకు వారసత్వంగా విక్రయ దస్తావేజుల ద్వారా సంక్రమించిన 184 ఎకరాల భూముల విషయంలో అధికారుల జోక్యాన్ని నిలువరించాలని కోరుతూ వైకాపా నేత సజ్జల రామకృష్ణారెడ్డి సోదరుల కుటుంబ సభ్యులు దాఖలు చేసిన వ్యాజ్యంపై హైకోర్టు విచారణ జరిపింది. ఆ భూముల్లో అధికారులు సర్వేను కొనసాగించుకోవచ్చునని చట్ట నిబంధనలు పాటించాలని పేర్కొంది. ఆయా భూముల విషయంలో యథాతథ స్థితి పాటించాలంది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ ఉత్తర్వులు ఇచ్చారు. తమకు చెందిన భూముల విషయంలో అధికారుల జోక్యాన్ని నిలువరించాలని కోరుతూ సజ్జల రామకృష్ణారెడ్డి సోదరుల కుటుంబం ఎస్ సందీప్ రెడ్డి మరో నలుగురు హైకోర్టులో వ్యాజ్యం వేశారు. శుక్రవారం జరిగిన వివాదంలో విచారణలో పిటిషన్ల తరపున సీనియర్ న్యాయవాది బి ఆదినారాయణరావు వాదనలు వినిపించారు. దశాబ్దాలుగా ఆ భూములు పిటిషనర్ల స్వాధీనంలో ఉన్నాయన్నారు. అవి అటవీ భూములు అనేందుకు ఆధారాలు లేవని చెప్పారు. ఇది పరిస్థితి. అధికారుల నిర్లక్ష్యంతోనే తొక్కిసలాట. మృతుల కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు. తిరుమల తిరుపతి బోర్డు అత్యవసర భేటీలో నిర్ణయం. మొన్న జరిగినటువంటి తొక్కిసలాట ఘటన ఉంది కదండి, ఆ తొక్కిసలాట ఘటనకి అధికారుల నిర్లక్ష్యమే కారణం అంటున్నారు. దానితో పాటుగా మరొక విషయం ఏంటంటే, ఎవరైతే మృతుల కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళకి ఉద్యోగాలు అయితే ఏర్పాట్లు చేస్తున్నారండి. గాడిన పడని సెర్ప్, ఇప్పటికీ పూర్తిగాని పీడీల నియామకం, కన్సల్టెంట్ల కొనసాగింపుపైన దోబూచులాటే. రాష్ట్ర కార్యాలయంలో కీలకమైన 4 డైరెక్టర్ల పోస్టులు ఖాళీ, పనులన్నీ నత్తనడగన. అది పరిస్థితి. పథకాల అమలుపై ప్రతి నెలా నివేదికలు ఇవ్వాలి. రాష్ట్ర ఆరోగ్య శాఖ ద్వారా అమలవుతున్న పథకాలు, వాటి ఫలితాలు, ఆసుపత్రుల్లో రోగులకు సేవల మెరుగుదలకు తీసుకున్న చర్యలపై ప్రతి నెలా నివేదికలు సమర్పించాలని మంత్రి సత్యకుమారి అధికారులను ఆదేశించారు. ప్రతి నెల నివేదిక వస్తేనే కరెక్ట్గా ఉంటుందిలేండి. ఎవరు పని చేస్తున్నారో ఎవరు పని చేయట్లేదో తెలుస్తుంది. పరీక్ష తప్పితే మళ్ళీ అదే తరగతి. స్థిరాస్తి వ్యాపారానికి ఊపిరి, వైకుంఠం ఏకాదశి వైభవంగా నిర్మాణ రంగాన్ని నిలబడతాం. ప్రాంతాల వారీగా అదనపు కోర్సులు, స్థానికంగానే ఉద్యోగాలు. పరిశ్రమల అనుసంధానంతో డిప్లొమాలో 32 కోర్సులు. రాష్ట్రంలో 6 క్లస్టర్లలో 10 రంగాలపై నైపుణ్యాలు. పాలిటెక్నిక్ విద్యార్థులకు ఉపాధి అవకాశాలు పెంచే ప్రణాళిక. సూపరు. అందుబాటులోకి విజయవాడ పశ్చిమ బైపాసు. సిఐడిలో న్యాయ సలహాదారుగా చేసిన తులసిబాబు. నాటి సిఐడి బాస్తో సన్నిహిత సంబంధాలు, ట్యాబ్ల టెండర్ ఆయన సన్నిహితుడికే.
శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజుపై గతంలో జరిగిన హత్యాయత్నం కేసులో నిందితుడు కామేపల్లి తులసిబాబు వైకాపా ప్రభుత్వ హయాంలో ఏపీ సిఐడిలో న్యాయ సలహాదారిగా కొన్నాళ్లు పనిచేసినట్లు ప్రకాశం జిల్లా పోలీసుల విచారణలో వెలువడింది. సిఐడి నోటిఫికేషన్ చూసి దరఖాస్తు చేశాడని, ప్రతిభ ఆధారంగానే ఆ పోస్టు దక్కించుకున్నాడని విచారణలో భాగంగా ఆయన చెప్పారు. బాపట్ల జిల్లా జె పొంగులూరు మండలం రామకూరుకు చెందిన తులసిబాబు వైకాపా ప్రభుత్వ హయాంలో ఆ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించారు. అప్పటి సిఐడి బాస్ పివి సునీల్ కుమార్కు కాకినాడకు చెందిన స్నేహితుడు ఒకరు తులసిబాబును పరిచయం చేశారని పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. సునీల్ కుమార్తో సన్నిహితంగా ఉన్న తులసి రాకపోకలన్నీ పోలీసు వాహనాల్లోనే సాగేవని, తరచూ సిఐడి బాస్తో కలిసి ఉండేవారన్న ఆరోపణలు ఉన్నాయి. అగ్రిగోల్డ్ బాధితులు ఎవరెంత సొమ్ము డిపాజిట్ చేశారో వివరాలు తెలుసుకుని రసీదులు సేకరించి భద్రపరిచేందుకు వైకాపా ప్రభుత్వ హయాంలో ట్యాబ్లు కొన్నారు. దీని కాంట్రాక్టు తులసి సన్నిహితుడికే దక్కిందని, తద్వారా భారీగా లబ్ధి పొందారని పోలీసులు సమాచారం సేకరించారు. ఇది మరో కుంభకోణం. భూసేకరణలో అక్రమాల సమాచారం ఏది? విజిలెన్స్ విజ్ఞప్తి మేరకు జిల్లా అధికారులను ప్రశ్నిస్తూ ప్రభుత్వం లేఖ. నివేదికకు అనుగుణంగా చర్యలకు సిద్ధం. అది పరిస్థితి. డిప్లొమాటిక్ పాస్పోర్ట్ తీసుకున్న సీఎం చంద్రబాబు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల హేతుబద్ధీకరణ. సచివాలయ అధిపతిగా పంచాయతీ కార్యదర్శి, వార్డు పరిపాలనా కార్యదర్శి. పనితీరు ఆధారంగా ఉద్యోగులకు బహుమతులు. సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను హేతుబద్ధీకరణ, రేషనలైజ్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వీరిని 3 విభాగాలు: multipurpose functionaries, technical functionaries, aspirational సెక్రటరీలుగా విభజించింది. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది కొన్ని చోట్ల ఎక్కువగా, మరి కొన్ని చోట్ల తక్కువగా ఉన్నారు. రేషనలైజేషన్ ద్వారా దీన్ని సరిదిద్దనున్నారు. దీంతోపాటు కనీసం 2500 జనాభాకు లేదా 5 కిలోమీటర్ల పరిధిలో ఒక సచివాలయం ఉండేలా చూడాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. సినిమా షోల సమయాన్ని మారుస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు game changer Daaku Maharaj cinema షోల సమయాన్ని మారుస్తూ ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ఇచ్చిన అర్ధరాత్రి 1 గంట, ఉదయం 4 గంటల షోలకు అనుమతులు రద్దు చేసింది. 10 రోజుల పాటు రోజుకు 5 షోలకు మించకుండా ప్రదర్శించుకోవాలని స్పష్టం చేసింది. తగు చర్యలు తీసుకోవాలని కలెక్టర్లు, పోలీసులను ఆదేశించింది. ఆ 500 ఎకరాలు మళ్లీ విమానాశ్రయానికి ఇవ్వడంపై కమిటీ. విజయనగరం జిల్లా భోగాపురం వద్ద నిర్మిస్తున్న అంతర్జాతీయ విమానాశ్రయానికి జగన్ ప్రభుత్వం కోతపెట్టిన 500 ఎకరాలని తిరిగి కేటాయించే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు మంత్రులతో కమిటీని నియమించింది. ఆర్థిక మంత్రి అధ్యక్షతన ఏర్పడిన కమిటీలో పెట్టుబడులు, మౌలిక వసతుల శాఖ మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి సభ్యులుగా ఉంటారు. ఇది పరిస్థితి.
పుస్తకాల బరువు తగ్గనుందోచ్. 1, 5 తరగతుల వరకు సెమినార్ల వారీగా ఒకే పుస్తకం, సెమిస్టర్ల వారీగా ఒకే పుస్తకం అంటండి. 3 నుంచి 5 తరగతులకు మొదటి సెమిస్టర్లో భాషా సబ్జెక్టులు అన్నీ కలిపి ఒక పుస్తకం, వర్క్ బుక్ ఇతర సబ్జెక్టులు అన్నీ కలిపి మరో పుస్తకం వర్క్ బుక్ ఇస్తారు. 9, 10 తరగతుల్లో ఉన్న హిందీ పాఠ్య పుస్తకాన్ని తొలగించి రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి రూపొందించిన పాత పుస్తకాన్ని తీసుకొస్తారు. అనుమతి లేకుండా గైర్హాజరైతే నెలకు పాయింట్ తగ్గింపు. అది పరిస్థితి. క్యాబినెట్ హోదా పొందిన వారికి నెలకు 2 లక్షల రూపాయల జీతం. డబుల్ డ్యూటీ చేసే డ్రైవర్లు, కండక్టర్లకు వేతనం పెంచాలి. ఆర్టీసీలో సిబ్బంది కొరత నేపథ్యంలో అన్ని డిపోలలో డ్రైవర్లు, కండక్టర్లు డబుల్ డ్యూటీలు చేయిస్తున్నారని వారికి రోజువారీ వేతనం పెంచాలని ఎంప్లాయీస్ యూనియన్ కోరింది. 10,000 లోకోమోటివ్లలో కవచ్, అమృత భారత్ రైల్లో స్లీపర్ బెర్తులు. మహత్తర పండగ మహాకుంభమేళ. తప్పుడు వైద్య నివేదికల విషయంలో ప్రభావతిపై ప్రాథమిక ఆధారాలున్నాయి. కాలివేలు విరిగిన ప్రాంతాన్ని వదిలి ఎక్స్రే తీశారు. అయినా మెడికల్ బోర్డు చైర్మన్గా ఆమె అభ్యంతరం తెలుపలేదు. రఘురామ చిత్రహింస కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత. వైకాపా నేత చెవిరెడ్డికి హైకోర్టులో ఎదురుదెబ్బ. తిరుపతి తొక్కిసలాటపై హైకోర్టులో పిల్. వైకాపా హయాంలో ఆదాయ వనరుగా తిరుమల. తెల్లారిన వలస కూలీల బతుకులు. ఆగి ఉన్న ఇసుక లారీని ఢీకొన్న బస్సు, ఒడిశాకు చెందిన 5గురి దుర్మరణం. హైకోర్టులో తులసిబాబు అత్యవసరంగా బెయిల్ పిటిషన్. విచారణ నుంచి వైదొలిగిన న్యాయమూర్తి. బరి పందెం రాయుళ్ల గురి. ఉద్యోగాల కల్పనపై ప్రభుత్వ శాఖలు దృష్టి సారించాలి. మంత్రివర్గ ఉపసంఘం భేటీలో లోకేష్. జగన్ తరిమేసిన పారిశ్రామికవేత్తలను బతిమాలి రప్పించాల్సి వస్తుందని వ్యాఖ్య. నైపుణ్యగణనలో ఇన్ఫోసిస్ సాంకేతిక సహకారం. ఫన్ బకెట్ భార్గవ్కు 20 ఏళ్ల జైలు. బాలికపై అత్యాచారం ఘటనలో కోర్టు తీర్పు. వీడియోల చిత్రీకరణ పేరిట బాలికను ప్రలోభపెట్టి గర్భవతిని చేసిన నేరం రుజువు కావడంతో నిందితుడికి 20 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ విశాఖపట్నం పోక్సో న్యాయస్థానం ప్రత్యేక న్యాయమూర్తి జి ఆనందిని శుక్రవారం తీర్పు ఇచ్చారు.
విజయ్ కుమార్ రెడ్డికి హైకోర్టులో చుక్కెదురు. అరెస్ట్ నుంచి రక్షణ కల్పించేందుకు నిరాకరణ. బెయిల్ పిటిషన్పై విచారణ 21కి వాయిదా. రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దన్న ఏజీ. విశాఖలోని జీవీఎంపీ గాంధీ విగ్రహం వద్ద పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి మౌనదీక్ష చేస్తున్న షర్మిల. ముఖ్యమంత్రి చంద్రబాబు భాజపాతో నేరుగా సంబంధాలు కలిగి ఉంటే మాజీ సీఎం జగన్ తెరవెనుక కొనసాగిస్తున్నారని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఆరోపించారు. శుక్రవారం విశాఖలోని పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంటు సాక్షిగా బీఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే తెదేపా, జనసేన ఎంపీలతో పాటు వైకాపా ఎంపీలు నోరు మెదపట్లేదని విమర్శించారు. టోల్ ప్లాజా వద్ద వాహనాల బారులు, ప్రయాణం జరభద్రం. సొంతూళ్లకు వలస కడుతున్న వాళ్ళు ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాలి. రద్దీ బాధ తప్పాలంటే ఈ దారిలో వెళ్ళండి. సంక్రాంతి ప్రయాణాలకు పోలీసుల సూచన. గుంటూరు, నెల్లూరు వైపు వెళ్లే ప్రయాణికులు ఎలా వెళ్ళాలనేది రాశారు. ఓకే. విద్యుత్ భారం నుంచి విముక్తి. 14,683 కోట్లు భరించనున్న ప్రభుత్వం. ప్రజలపై భారం పడకుండా నిర్ణయం. ఎస్సీ ఎస్టీలకు ఉచిత సౌర విద్యుత్ ప్రాజెక్టులు. విద్యుత్ టారిఫ్పై రాష్ట్ర ప్రభుత్వ ప్రకటన. ప్రజలపై ఏడాది పాటు విద్యుత్ భారం ఉండదు. క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డు రూపురేఖలు మార్చేందుకు ప్రభుత్వం కసరత్తు. నవదంపతులకు కొత్త కార్డులు, త్వరలో దరఖాస్తుల స్వీకరణ. తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. రాష్ట్రంలో పెరిగిన పర్యాటకుల సందడి. ప్రకృతి అందాల వినోదానికి ఈసారి ఆన్లైన్ విధానంలో నీట్ అంట. NEET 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 NEET. కోళ్ల పందాలండి, కోళ్ల పందాల గురించి రాశారు భారీగా. ఇవి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. నేను దేవుణ్ణి కాదు సామాన్యుణ్ణే, నరేంద్ర మోదీ గారు అన్నారండి. భక్తులు పోతేనే మనోళ్ళు భద్రమే. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదనపు ఈఓ వెంకయ్య చౌదరికి చంద్రబాబు అండ. వారిద్దరిపై మంత్రుల ఫిర్యాదును పట్టించుకొని సీఎం. తన ఘోర వైఫల్యాలను దాచిపెట్టి కపట నాటకం. Tirupati east DSC, TTD vigilance డిఎస్సీలపై చర్యలు శూన్యం. తిరుపతి ఘటనపై సాక్షి ఏడుపులండి. Pawan into TTD chairman. Tirupati తొక్కిసలాటపై పవన్కు TTD chairman counter. TTD chairman సహా అందరూ క్షమాపణ కోరాలన్న డిప్యూటీ సీఎం పవన్. ఎవరో చెబితే క్షమాపణ చెప్పాలా అన్న టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. క్షమాపణ చెబితే చనిపోయిన వాళ్ళు తిరిగి వస్తారా అంటూ ఎద్దేవా. ఇది మాత్రం దారుణం అండి. ఆ నాయుడిని కానీ చెప్పుతూ కొట్టాల.
భక్తులు పోతేనే మనోళ్ళు భద్రమే. ఇదే ఒకటండి, ఇప్పుడు క్షమాపణ చెప్తే తప్పేంటి నాకు అర్థం కాల. తొక్కిసలాటపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి. ఓకే, వాళ్ళు బహిరంగ క్షమాపణ చెప్పాలి. టీటీడీ పాలక మండలి అధికారులకు డిప్యూటీ సీఎం డిమాండ్. వారి తప్పిదం వల్లే ప్రజలు సంక్రాంతికి దూరమయ్యారని విమర్శ. క్షమాపణ చెప్తే చనిపోయిన వారు తిరిగి వస్తారా? ఎవరో చెప్తే మేము క్షమాపణలు చెప్పాలా? టీటీడీ చైర్మన్ ఎద్దేవా. అంతలోనే మాట మార్చి అవి పవన్ను ఉద్దేశించి కాదని వ్యాఖ్య. కొందరు అధికారుల అత్యుత్సాహం వల్ల ఇదంతా జరిగిందన్న చైర్మన్ మాట మార్చాడా? లేని కరెంటుతోనూ షాక్ అంట, ప్రైవేటీకరణకే బాబు. వాలంటీర్ ఆత్మశాంతికి కొవ్వొత్తుల ర్యాలీ. ఆత్మహత్యకు పాల్పడిన వాలంటీర్ బైపా గౌతమి ఆత్మకు శాంతి కలగాలంటూ వాలంటీర్లు శుక్రవారం కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించారు. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఒక్కసారి చూద్దాం. రేపటి వీరుడా వందనం. నేడు అధికారికంగా వడ్డే ఓబన్న జయంతి వేడుకలు. ఆగని రచ్చ, టీటీడీలో రగులుతున్న తొక్కిసలాట. వాడి వేడిగా పాలక మండలి భేటీ. అధికారులపై ధ్వజమెత్తిన సభ్యులు. అంతా మీ వల్లే అంటూ మండిపాటు. గలమెత్తిన చైర్మన్, ఇతర సభ్యులు. ఈవో వ్యవహార శైలిపై అభ్యంతరాలు. సమన్వయం లేనందునే విషాదమని వెల్లడి. క్షమాపణలు చెప్పాల్సిందే, మీకు మరో దారి లేదు, ప్రజలు మిమ్మల్ని చూస్తున్నారు. డబ్బులిచ్చి చంద్రబాబును తిట్టించారు. జగన్ మనిషి ఆసుపత్రిలో 18 మందికి డబ్బులు పెట్టిన తెల్ల కవర్లు పంచారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాల్లో ఉన్నాయి. జగన్ అనుచరులు శవాల మీద పేలాలు ఏరుకునే రాజకీయం చేశారు. ఓకే. అనుమతుల అధికారం మున్సిపల్స్కే. ఆర్డినెన్సులు జారీ చేస్తూ ఉత్తర్వులు విడుదల. 2 చోట్ల అనుమతులు, కమిషనర్ల భారం తప్పిందంటున్న పట్టణవాసులు. బతిమాలి రప్పిస్తున్నాం. బ్రాండ్ ఏపీ ఇప్పుడిప్పుడే విశ్వాసం పెరుగుతోంది. ఓకే. విద్యుత్ భారం ఇక ఉండదు. విద్యుత్ భారం ఉండదంటండి. ఆ భూసేకరణను తేల్చండి, ఏ సమాచారము దాచడానికి లేదు.
నేను మనిషినే, భగవంతుని కాదు. పొరపాట్లు చేసే ఉంటా, కానీ దురుద్దేశంతో తప్పులు చేయలేదు. దేశం ముందు అన్నదే నా సిద్ధాంతం. గాంధీ, సావర్కర్ మార్గాలు వేరైనా స్వాతంత్రం వారి సిద్ధాంతం. ప్రజాసేవ చేయాలన్న మిషన్తోనే రాజకీయాల్లోకి రావాలి. కుంభకోణాల్లో వైసీపీ రికార్డులు. కుంభకోణాల్లో వైసీపీ రికార్డులు అంటండి. ఇవండి మూడు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.